హాయ్ అండి, నమస్తే. Welcome to Chandana's Vantillu. ఇవాళ మన వీడియోలో ఏం చూడబోతున్నాం తెలుసా? ఆకుకూర పప్పు. ఆంధ్ర స్టైల్ అయినటువంటి ఆకుకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో, 5 మినిట్స్లో ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసి ఎంజాయ్ చేసేయండి. మీరు కూడా ట్రై చేయండి. బాగా వస్తే నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం ఎలా చేయాలో. ముందుగా మనం ఆకుకూర తీసుకోవాలండి. ఒక టైప్ ఆఫ్ ఆకుకూర వేస్తే పప్పు అంత రుచిగా ఉండదు కాబట్టి రెండు రకాల ఆకుకూరలు తీసుకోవాలి. ఒకటేమో తోటకూర, ఇంకొకటి మెంతాకు. ఏ పప్పులోకైనా సరే మెంతాకు కొంచెం వేస్తే చాలా బాగుంటుంది. ఏ ఆకుకూరతో అయినా కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. నేను 2 కట్టల ఆకుకూర తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు కందిపప్పు సరిపోతుందండి. ఇది మీడియం సైజే కప్పు. తీసుకొని బాగా వాష్ చేసుకోండి కందిపప్పుని. ఒక 2-3 టైమ్స్ వాష్ చేయండి, బాగుంటుంది. అది మనకు కలర్ వాటర్ చేంజ్ అవ్వాలండి, వైట్గా రావాలి, అంతవరకు కడుక్కోండి. తర్వాత కడిగి పెట్టుకున్న కందిపప్పులోకి ఆకుకూర వేసుకోవాలండి. ఆకుకూరను కూడా బాగా నీట్గా కడగాలండి. అందులో ఇసుక దుమ్ము ఉంటుంది కదా, దాని వేర్లకంతా అలాంటిదంతా డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేయండి. తర్వాత అందులోకే 3 మీడియం సైజ్ టమోటాలు పెద్ద పెద్దగా కట్ చేసి వేసుకోండి. తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిని అలాగే వేయకుండా కొంచెం ఇలా నేను చూపిస్తున్నట్టుగా తుంచి వేసుకోండి. అలా వేసుకుంటే మనం పప్పు మెదిపేటప్పుడు మనకు కొంచెం ఈజీగా ఉంటుందండి. పెద్ద పెద్దగా వేస్తే మెదపడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఉడకదు కూడా. ఇలా వేస్తే తొందరగా ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత అలాగే మీకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేసి ఇంకొద్దిగా వేసాను, మీరు చూసుకోండి, మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి. తర్వాత పప్పు ఉడకడానికి కావాల్సినంత వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వేసుకుంటే చాలు, ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వాటర్ వేస్తే కుక్కర్ ఊరికే చిందుతుంది, మనకి స్టవ్ అంతా గలీజ్ అయిపోతుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఈలోగా మనం తాలింపుకు రెడీ చేసుకుందామండి. తాలింపు కోసం ఒక ఆనియన్, ఒక వెల్లుల్లి తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ని ఇలా సన్నగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, స్లైసెస్గా. పప్పుకి ఇలాగే కట్ చేయాలండి, చిన్నగా కట్ చేయకండి, అడ్డంగా ఇలా నిలువుగానే కట్ చేయాలి. ఈ ఆనియన్లో ఈ వైట్ పార్ట్ ఉంది కదండి, ఇది ఎప్పుడు వేయకండి, ఇది తీసేయాలి మనం. ఇది హెల్త్కి చాలా మంచిది కాదండి అసలు, దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ వైట్ పార్ట్ని తీసేయండి, ఎప్పుడే కానీ వేసుకోకండి. ఇలా ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకోవాలండి. ఈలోగా మనకి కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. 3 విజిల్స్ రానివ్వండి, పప్పు బాగా ఉడికిపోతుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. పప్పు బాగా మెదిగిపోయింది.
ఇలా బాగా మెదిగిపోయిన పప్పుని ఇప్పుడు మనం పప్పు గిత్తితో స్మాష్ చేసుకోవాలండి. మీ దగ్గర ఒకవేళ పప్పు గిత్తి లేకపోతే స్మాషర్ వస్తుంది కదా, స్మాషర్తో అయినా బాగా ఇలా మెదుపుకోండి. పచ్చిమిర్చి బాగా మెదగాలండి. పప్పు కూడా బాగా మెదిగితేనే మనకు రుచి బాగా వస్తుంది. కందిపప్పు అలాగే ఉండిపోతే దానిలో టేస్ట్ ఎలా ఇడుగుతుంది చెప్పండి. కందిపప్పు బాగా ఇలా మెదిగిపోతే అందులో నుంచి మనకు టేస్ట్ వస్తుంది బాగా. కందిపప్పు మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి చాలా మంచిదండి. కందిపప్పు మంచిది, ఆకుకూర మంచిది, చాలా హెల్దీ ఫుడ్ అండి. కానీ మనం రొటీన్గా చేసుకునే పప్పే అయినా కూడా ఇది చాలా హెల్దీ. ట్రై చేయండి, ఈ విధంగా ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ మనము పప్పు మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో నీళ్ళు అలా వేసుకోవాలి. కానీ ఇక్కడ నీళ్ళు చన్నీళ్ళు వేయకూడదండి, ఎప్పుడు హాట్ వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ పప్పుకి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక, ఆయిల్ హీట్ అయినాకే వేయాలండి ఆవాలు కూడా. ఎందుకో తెలుసా, ఆవాలు చిటపటలాడినప్పుడు ఆవాలు పగులుతాయండి. ఆ పగిలి మనకు అందులోని సువాసన వస్తుంది కాబట్టి అలా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఎండుమిర్చి తుంచి వేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, వెల్లుల్లి వేసుకొని బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పప్పులోకైనా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే కొత్తిమీరలోని కొంచెం ఫ్లేవరు ఇడుగుతుందండి ఆయిల్లోకి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పప్పు తాలింపులోకి వేసేయాలి. వేసేసి బాగా కలిపేసి కొంచెం సేపు హీట్ అవ్వాలండి. ఇప్పుడు చాలామంది ఇది వేసిన తర్వాత హీట్ చేయరు తాలింపు వేసినాక, కానీ తాలింపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా హీట్ చేస్తే బాగుంటుంది. చేయాలి అలా యాక్చువల్లీ. చూడండి, చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి. మేము తిన్నాము, అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చాలా బాగుంది పప్పు. ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Okay, bye.